టాపిక్ వచ్చేసి భారతరత్న అవార్డు. ఈ ఇయర్కి ఈ ఇయర్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో మొత్తం ఐదుగురికి మొట్టమొదటిసారిగా అత్యధికంగా ఐదుగురికి భారతరత్న అవార్డులను ప్రకటించడం జరిగింది. Most important topic, one mark వచ్చే ఛాన్స్ ఉంది ఎగ్జామ్స్లో. ఫస్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డు గురించి క్రింది వాటిలో సరైనవి పేర్కొనండి. Option A nineteen fifty four జనవరి రెండున స్థాపించారు. ఆప్షన్ బి నగదు బహుమతి ఉండదు. ఆప్షన్ సి నగదు బహుమతి ఉంటుంది. ఆన్సర్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ జనవరి రెండున స్థాపించారు. Option A correct option. B నగదు బహుమతి ఉండదు, ఇది కూడా కరెక్టే. సి నగదు బహుమతి ఉంటుంది, ఇది రాంగ్ రాంగ్ ఆప్షన్. ఆన్సర్ వచ్చేసి ఏ మరియు బి రెండు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో మొట్టమొదటిగా భారతరత్న అవార్డు పొందిన వారిలో క్రింది వాటిలో సరికాని వారిని పేర్కొనండి. Option A Sarvepalli Radhakrishnan, option B C V Raman, option C Sachin Tendulkar, option D C Rajagopalachari. Answer వచ్చేసి సచిన్ టెండూల్కర్. సచిన్ టెండూల్కర్ టూ థౌజండ్ ఫోర్టీన్లో భారతరత్న అవార్డు పొందడం జరిగింది. మొట్టమొదటిసారిగా అనగా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో పొందిన ముగ్గురు వచ్చేసి ముగ్గురికి ప్రకటించడం జరిగింది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న అవార్డును. ఆ ముగ్గురు వచ్చేసి సర్వేపల్లి రాధాకృష్ణన్, సివి రామన్, సి రాజగోపాలాచారి. సచిన్ టెండూల్కర్కి టూ థౌజండ్ ఫోర్టీన్లో భారతరత్న అవార్డు రావడం జరిగింది. థర్డ్ క్వశ్చన్, అతిపిన్న వయసులో భారతరత్న అవార్డును పొందిన మొదటి వ్యక్తి. ఆన్స్ options Sarvepalli Radhakrishnan, B C V Raman, C Sachin Tendulkar, D C Rajagopalachari. Answer వచ్చేసి సి సచిన్ టెండూల్కర్. టూ థౌజండ్ ఫోర్టీన్లో నలభై సంవత్సరాల వయసులో ఇతను సచిన్ టెండూల్కర్ భారతరత్న అవార్డును పొందడం జరిగింది. అతి పిన్న వయస్కుడు మరియు మొదటి క్రీడాకారుడు, ఈ అవార్డు పొందిన మొదటి క్రీడాకారుడు కూడా సచిన్ టెండూల్కరే. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది పేర్కొనండి. ఆప్షన్ ఏ భారతరత్న అవార్డును పొందిన మొదటి మహిళ మదర్ తెరీసా. బి ఇప్పటి వరకు ఐదుగురు మహిళలకు మాత్రమే భారతరత్న అవార్డును ప్రకటించారు. సి ఇప్పటి వరకు భారత ప్రభుత్వం యాభై మూడు భారతరత్న అవార్డులను ప్రకటించింది. ఆన్సర్ వచ్చేసి ఇందులో సరైనవి అడిగారు. భారతరత్న అవార్డును పొందిన మొదటి మహిళ మదర్ తెరీసా అని ఇచ్చారు. ఇది wrong option, wrong. Mother Teresa కాదు. భారతరత్న అవార్డును పొందిన మొదటి మహిళ ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ మొట్టమొదటిసారిగా సారీ మొద మొదటిసారిగా ఈ అవార్డును పొందిన మొట్టమొదటి మహిళ ఇందిరాగాంధీ. సెకండ్ మదర్ తెరీసా తర్వాత పొందారు ఈ అవార్డుని, కానీ మొదటి మహిళ అని ఇచ్చారు కాబట్టి ఆప్షన్ ఏ రాంగ్. ఇప్పటి వరకు ఐదుగురు మహిళలకు ఎస్ ఐదుగురు మహిళలకి ఈ అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. ఇందిరాగాంధీ, ఆ మహిళలు వచ్చేసి ఇందిరాగాంధీ, మదర్ తెరీసా, అరుణ అసఫ్ అలీ, లతా మంగేష్కర్ మరియు ఎంఎస్ సుబ్బలక్ష్మి. ఈ ఐదుగురు ఈ ఐదుగురు పేర్లను కూడా గుర్తుపెట్టుకోండి. ఆప్షన్స్లో పొందని వారు క్రింది వాటిలో భారతరత్న అవార్డు పొందని వారని ఇచ్చి ఈ ఐదు ఈ ఐదింట్లో నాలుగు ఇచ్చి మూడు ఇచ్చి ఒకటి ఇవ్వకపోవచ్చు, అలా కూడా అడగొచ్చు. ఐదుగురి పేర్లను గుర్తుపెట్టుకోండి. మళ్ళీసారి చెప్తున్నా, Indira Gandhi, Mother Teresa, Aruna Asaf Ali, M S Subbulakshmi, Lata Mangeshkar. ఈ ఐదుగురు భారతరత్న పొందిన మహిళలు. నెక్స్ట్ క్వశ్చన్, సారీ ఇందులో ఆప్షన్స్ చూడలేదు కదా. ఆప్షన్ సి వచ్చేసి ఇప్పటి వరకు భారత ప్రభుత్వం యాభై మూడు భారతరత్న అవార్డులను ప్రకటించింది. ఇది కూడా కరెక్ట్ ఆప్షనే. ఆప్షన్ బి కరెక్టే, ఆప్షన్ సి కూడా కరెక్టే. బి మరియు సి రెండు కూడా సరైనవి. ఆన్సర్ వచ్చేసి సి. సారీ సారీ ఆప్షన్స్ ఇక్కడ రాంగ్ వేయడం జరిగింది. One two three four, option four correct. B మరియు సి రెండు కూడా సరైనవి. మొట్టమొదటిగా భారతరత్న అవార్డును పొందిన మహిళ ఇందిరాగాంధీ, మదర్ తెరిసా కాదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డు పొందిన మొదటి మహిళ? ఇంతకుముందే చెప్పాను కదా, ఇందిరాగాంధీ. ఆన్సర్ వచ్చేసి ఇందిరాగాంధీ. వీరందరూ కూడా మదర్ తెరిసా, ఇందిరాగాంధీ, లతా మంగేష్కర్, అరుణ అసఫ్ అలీ వీళ్ళందరూ కూడా భారతరత్న అవార్డు పొందిన మహిళలే. ఇంకొకరు వచ్చేసి లతా మంగ ఎంఎస్ సుబ్బలక్ష్మి. ఎంఎస్ సుబ్బలక్ష్మి ఈ ఈ పేరు కూడా గుర్తుపెట్టుకోండి. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు భారతరత్న అవార్డు పొందిన సంగీతం సంగీతంలో మొట్టమొదటిగా భారతరత్న అవార్డు పొందిన మహిళ వచ్చేసి ఎంఎస్ సుబ్బలక్ష్మి. ఈ ఈ ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డును మొదట్లో ఎన్ని రంగాలలో ప్రకటించేవారు? ఆన్స్ ఆప్షన్స్ ఏ మూడు, బి ఐదు, సి సి నాలుగు, డి ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి నాలుగు రంగాలలో, మొత్తం నాలుగు రంగాలలో ఈ అవార్డును ప్రకటించేవారు. Literature, science, arts, public services. Public service చేసిన వారికి. మళ్ళీసారి చెప్తున్నా, literature, science, arts, public service ఈ ఈ నాలుగు రంగాలలో భారతరత్న అవార్డును ప్రకటించేవారు. తర్వాత అన్ని రంగాలకి ఈ అవార్డును ప్రదానం చేస్తున్నారు. వివిధ రంగాలలో ఎనలేని కృషి చేసిన వారికి, సర్వీస్ పబ్లిక్ సర్వీస్లో కావచ్చు, కృషి చేసిన వారికి, ప్రజలకి ప్రజలకి నిస్వార్థంగా కృషి చేసిన వారికి ఈ అవార్డులను ప్రదానం చేస్తున్నారు. ప్రస్తుతం నాలుగు రంగాలు మాత్రమే కాదు, వివిధ రంగాలలో కూడా ఈ అవార్డును ప్రకటిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డు గురించి క్రింది వాటిలో సరైనవి గుర్తించండి.
ఏ ఇప్పటి వరకు భారతరత్న అవార్డులను అత్యధికంగా ప్రకటించిన సంవత్సరం ఇరవై ఇరవై నాలుగు. బి ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొత్తం ఐదుగురికి భారతరత్న అవార్డులను ప్రకటించారు. సి యాభైవ భారతరత్న అవార్డును పొందినవారు ఎల్కే అద్వానీ. ఇందులో సరైనవి అడిగారు. ఇప్పటి వరకు భారతరత్న అవార్డులను అత్యధికంగా ప్రకటించిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు, ఇది కరెక్టే. బి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొత్తం ఐదుగురికి ప్రకటించారు, ఇది కూడా కరెక్టే. సి యాభైవ భారతరత్న అవార్డును పొందినవారు ఎల్కే అద్వానీ, ఇది కూడా కరెక్టే. ఇతను ఇరవై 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 నాలుగు ఈ సంవత్సరంలోనే భారతరత్న అవార్డును పొందడం జరిగింది. ఎల్కే అద్వానీ గారు అయోధ్య రామాలయాన్ని నిర్మించాలని రథయాత్రను కూడా చేపట్టడం జరిగింది. ఈ విషయాలను కూడా గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోండి. ఇతడు సెవెంత్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా పనిచేశారు, హోమ్ మినిస్టర్గా కూడా పనిచేశారు. ఇన్ఫర్మేషన్ బ్రాడ్కా బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్గా కూడా ఎల్కే అద్వానీ గారు పనిచేయడం జరిగింది. ఈ అంశాలను కూడా గుర్తుపెట్టుకోండి. ఇతని పేరు ఇచ్చి క్రింది వాటిలో సరికానివి అని కూడా అడగొచ్చు. సో ఈ అంశాలను కూడా గుర్తుపెట్టుకుంటే బెటర్ ఎగ్జామ్కి. నెక్స్ట్ క్వశ్చన్, సారీ ఇందులో సరైనవి వచ్చేసి ఆప్షన్ ఏ సరైనది, ఆప్షన్ బి సరైనది, ఆప్షన్ సి కూడా సరైనది. ఆన్సర్ ఆప్షన్ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఫోర్, ఏబిసి అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డు గురించి క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ ఈ అవార్డును పంతొమ్మిది వందల యాభై నాలుగులో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు. బి ఈ అవార్డును ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి బహుకరిస్తారు. సి పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి చనిపోయిన వారికి కూడా ఈ అవార్డును బహుకరిస్తున్నారు. ఆన్సర్ అవార్డు ఈ అవార్డును పంతొమ్మిది వందల యాభై నాలుగులో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు, ఇది కరెక్టే. ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి బహుకరిస్తారు, ఇది కూడా కరెక్ట్ ఆప్షనే. పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి చనిపోయిన వారికి కూడా ఈ అవార్డును బహుకరిస్తున్నారు, ఇది కూడా కరెక్ట్ ఆప్షన్. ఆన్సర్ వచ్చేసి ఏ ఏబిసి అన్నీ కూడా సరైనవి, ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ క్వశ్చన్, మరణానంతరం భారతరత్న అవార్డు పొందిన మొదటి వ్యక్తి. Option A Lal Bahadur Shastri, option B Indira Gandhi, C C V Raman, D ఏది కాదు. మొదటి వ్యక్తి అని ఇచ్చారు. మరణ మరణానంతరం పొం భారతరత్న అవార్డు పొందిన మొదటి వ్యక్తి అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి లాల్ బహదూర్ శాస్త్రి. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇతనికి ఈ అవార్డును మర మరణించిన తర్వాత ఈ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డు పొందిన విదేశీయులు క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ ఇప్పటి వరకు ఇద్దరు విదేశీయులు ఈ అవార్డును పొందారు. బి ఖాన్ అబ్దుల్ గఫార్ గఫార్ ఖాన్ భారతరత్న అవార్డు పొందిన మొదటి విదేశీయుడు. ఇందులో సరైనవి అడిగారు. ఆప్షన్ ఏ కరెక్టే. ఇప్పటి వరకు ఇద్దరికి ఇద్దరు విదేశీయులకి ఈ అవార్డు పొందడం జరిగింది. మొట్టమొదటి వ్యక్తి వచ్చేసి ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్, ఇది కూడా కరెక్టే.
మరొకరు వచ్చేసి నెల్సన్ మండేలా. నెల్సన్ మండేలా కూడా ఈ అవార్డును పొందడం జరిగింది. ఇద్దరు వ్యక్తులలో ఒకరు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్, మరొకరు నెల్సన్ మండేలా. ఏ మరియు బి రెండు కూడా సరైనవి. ఆన్సర్ వచ్చేసి option C. Next question, Bharat Ratna award గురించి క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ ఈ అవార్డు పొందిన మొట్టమొదటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్. బి ఈ అవార్డు పొందిన మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. ఇందులో సరైనవి అడిగారు. ఆప్షన్స్ మొట్టమొదటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్, మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. ఏ మరియు బి రెండు కూడా సరైనవి. Option C. Next question, Bharat Ratna award మరియు ఆస్కార్ అవార్డు పొందిన ఒకే ఒక వ్యక్తి. Option A Satyajit Ray, C C V Raman, sorry B C V Raman, C Amartya Sen, D ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి ఏ సత్యజిత్ రే. భారతరత్న అవార్డు పొందారు ఇతను, ఆస్కార్ అవార్డు కూడా పొందారు. థర్టీన్, భారతరత్న అవార్డు మరియు నోబెల్ బహుమతి పొందిన వారు క్రింది వాటిలో సరికాని వారిని గుర్తించండి. A C V Raman, B Mother Teresa, C Amartya Sen, D C Rajagopalachari. Answer వచ్చేసి D sorry option D C Rajagopalachari. Bharat Ratna award మరియు నోబెల్ బహుమతి పొందిన ముగ్గురు వచ్చేసి C V Raman, Mother Teresa, Amartya Sen. వీరి ముగ్గురు భారతరత్న మరియు నోబెల్ బహుమతి కూడా పొందినవారు. ఇందులో సరికాని వారు వచ్చేసి option D C Rajagopalachari. Next question, ఇరవై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను భారతరత్న అవార్డు పొందిన వారిలో క్రింది వాటిలో సరికాని వారిని గుర్తించండి. A L K Advani, B M S Swaminathan, C P V Narasimha Rao, D Nanaji Deshmukh. Option వచ్చేసి డి నానాజీ దేశ్ముఖ్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొత్తం ఐదుగురికి ప్రకటించారని చెప్పాము కదా కదా అందులో L K Advani, M S Swaminathan, P V Narasimha Rao, Chaudhary Charan Singh Chaudhary Charan Singh గారు మరియు కర్పూరి ఠాకూర్ ఠాకూర్ గారు. వీరు ఐదుగురికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ అవార్డును ప్రకటించడం జరిగింది. ఇందులో సరికానిది ఆప్షన్ వచ్చేసి D Nanaji Deshmukh. Next question, Bharat Ratna award గురించి క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఆప్షన్ ఏ సాధారణంగా ఈ అవార్డును ఒక సంవత్సరానికి గాను కనీసం ఒకరికి గరిష్టంగా కనీసం ఒకరికి గరిష్టంగా ముగ్గురికి ప్రకటిస్తారు. ఆప్షన్ బి మొదటిసారిగా ఈ అవార్డును రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గరిష్టంగా గరిష్ట పరిమితిని దాటి ప్రకటించారు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ సాధారణంగా ఈ అవార్డును ఒక సంవత్సరానికి గాను కనీసం ఒకరికి గరిష్టంగా ముగ్గురికి ప్రకటిస్తారు. ఆప్షన్ ఏ కరెక్టే. ఆప్షన్ బి మొదటిసారిగా ఈ అవార్డును రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గరిష్ట పరిమితిని దాటి ప్రకటించారని ఇచ్చారు. ఆప్షన్ బి రాంగ్. రెండు వేల ఇరవై నాలుగులో కాదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అంటే గరిష్ట పరిమితి అంటే ముగ్గురికి కన్ ముగ్గురి కన్నా ఎక్కువగా ప్రకటించడం జరిగింది. నలుగురికి ప్రకటించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నలుగురికి భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగింది. ఆ నలుగురి పేరు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రీవియస్ ఇయర్లో ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఆ నలుగురి పేర్లు వచ్చేసి అమర్త్య సేన్, గోపీనాథ్ బర్దోలి, పండిట్ రవిశంకర్, జయప్రకాష్ నారాయణ్. నైన్టీన్ నైంటీ నైన్లో గరిష్ట పరిమితిని మించి నలుగురికి భారతరత్న అవార్డును ప్రదానం చేశారు, ప్రకటించారు. ఆ నలుగురు వచ్చేసి అమర్త్య సేన్, గోపీనాథ్ బర్దోలి, పండిట్ రవిశంకర్, జయప్రకాష్ నారాయణ్. ఈ నలుగురు పేర్లు కూడా గుర్తుపెట్టుకోండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్కి గాను మొత్తం ఐదుగురికి ప్రకటించారు కదా, వారి ప్రత్యేకతలు కూడా గుర్తుపెట్టుకోండి. వారి ప్ర ప్రత్యేకతలు వచ్చేసి కర్పూరి ఠాకూర్కి ప్రకటించారు కదా ఈ ఇయర్లో, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్కి కర్పూరి ఠాకూర్ గారు ఇతను బీహార్కి పదకొండవ సీఎంగా పనిచేశారు. ఇతను బీహార్ ప్రజలకి చేసిన సేవలకు గాను భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగింది. ఓబీసీ, ఈబీసీ మరియు ఉమెన్స్కి ఇరవై ఆరు శాతం రిజర్వేషన్లను కల్పించడం జరిగింది. మరియు పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా కర్పూరి ఠాకూర్ గారు బలపరచడం జరిగింది. ఇతను ఫస్ట్ నుంచి అంటే ఒకటో తరగతి మరియు ఒకటో తరగతి నుండి పదవ తరగతి వరకు కూడా ఫీజులను రద్దు చేయడం జరిగింది. అంటే అనగా ఉచిత విద్యను ప్ర ఉచిత విద్యను ప్రవేశపెట్టడం జరిగింది. మొ మొట్టమొదటిగా ఉచిత విద్యను ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి వచ్చేసి కర్పూరి ఠాకూర్. ఈ అన్ని అంశాలను గుర్తుపెట్టుకోండి కర్పూరి ఠాకూర్ గురించి. నెక్స్ట్ వచ్చేసి ఎల్కే అద్వానికి కూడా ప్రకటించారు కదా, ఆల్రెడీ చెప్పాను ఇతని గురించి. సెవెంత్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా పనిచేశారని, హోమ్ మినిస్టర్గా కూడా పనిచేశారని చెప్పాను. మరియు ఇతను అయోధ్య రామాలయాన్ని నిర్మించాలని రథయాత్రను కూడా రథయాత్రను కూడా చేసిన వ్యక్తి ఎల్కే అద్వానీ గారు. మరియు పివి నరసింహారావు, ఇతని గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టినప్పుడు ప్రధాన ప్రధానమంత్రిగా ఉన్నారు ఇతను పివి నరసింహారావు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో. ఇతను ఇతనికి కూడా ఈ ఇయర్లో అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో పివి నరసింహారావుకు కూడా భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఎంఎస్ స్వామినాథన్, ఇతన్ని ఇతన్ని father of green revolution of India అని అని చెప్తారు.
ఎంఎస్ స్వామినాథన్ గ్రీన్ ఇతను ఇతను ఎవర్ గ్రీ ఎవర్ ఎవర్ గ్రీన్ రివల్యూషన్ కూడా ప్రతిపాదించారు. మనకి ఎంఎస్ స్వామినాథన్ కమిటీ కూడా ఉంటుంది. ఆ కమిటీ మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు మద్దతు ధరను కూడా పేర్కొంటుంది. ఇవన్నీ అంశాలను కూడా గుర్తుపెట్టుకోండి. M S Swaminathan father of green revolution of India. Next వచ్చేసి చౌద చౌదరి చరణ్ సింగ్ నెక్స్ట్ వ్యక్తి. ఇతను రైతు సంక్షేమానికి కృషి చేశాడు. అందుకుగాను ఇతనికి భారతరత్న అవార్డును ఇయర్లో ప్రకటించడం జరిగింది. మొత్తం ఐదుగురికి ప్రకటించారు. Karpoori Thakur, L K Advani, M S Swaminathan, P V Narasimha Rao, చౌద చౌదరి చరణ్ సింగ్. ఈ ఐదుగురు పేర్లను గుర్తుపెట్టుకోండి. Very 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 important. And మళ్ళీ ఇయర్ టూ థౌజండ్ నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో ముగ్గురికి ప్రకటించారు. వారి పేర్లను కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకి two thousand twenty two two thousand twenty three వరకు కూడా ఈ భారతరత్న అవార్డులను ప్రకటించలేదు. ఈ అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి, ప్రకటించలేదు. ప్రీవియస్గా మనకి పొందిన వారు చూసుకుంటే టూ థౌజండ్ నైన్టీన్లో పొందిన వారు ముగ్గురు, భూపెన్ హజారికా, ప్రణబ్ ముఖర్జీ, నానాజీ దేశ్ముఖ్. ముగ్గురు ముగ్గురు టూ థౌజండ్ నైన్టీన్లో ఈ అవార్డును పొందడం జరిగింది. అండ్ బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక మొత్తంగా మొత్తంగా చూసుకుంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో, టూ థౌజండ్ నైన్టీన్లో మరియు ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో భారతరత్న అవార్డులను ప్రకటించడం జరిగింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇద్దరికి, టూ థౌజండ్ నైన్టీన్లో ముగ్గురికి అండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పటివరకు ఐదుగురికి ప్రకటించడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే పది మందికి బీజేపీ గవర్నమెంట్ భారతరత్న అవార్డులను ప్రకటించింది. ఈ ఈ అంశాలను కూడా గుర్తుపెట్టుకోండి. Thank you, thanks for watching.